అందరికీ నమస్కారం. ఇలాంటి రోజు వస్తుందని ఎప్పుడు ఊహించుకోలేదు. వీరయ్య చౌదరి గారు నేను పాలిటిక్స్లో ఎంటర్ అయినప్పటి నుంచి నాకు తెలిసిన వ్యక్తి. రోజు రోజుకి నేను ఆయన అర్థం చేసుకున్నాను, ఆయన నన్ను అర్థం చేసుకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే మంచి పొలిటికల్ వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి ఎంతో ఒక గట్టి వ్యక్తి మా సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ కోల్పోయిందనేది నా ఫీలింగ్. ఈ ఎలక్షన్ ముందు వీరయ్య చౌదరి గారికి పొలిటికల్ అనాలిసిస్ చాలా కరెక్ట్గా ఉంటుంది. ఎలక్షన్ ముందరనే ఒక రెండు మూడు నెలల ముందర మేము బాగా ఎక్కువ మాట్లాడుకుంటున్నాం. ఆయన చెప్పాడు, సార్ ఈసారి ఎవరికి టికెట్ వస్తాడో వాడు గెలుస్తాడు, అదృష్టవంతుడు అని చెప్పేవాడు. సో నేను కూడా వాడు గెలుస్తుందని అనుకున్నా, కానీ ఇంత అద్భుతంగా సార్ మీరు గుర్తుపెట్టుకోండి, నూట నలభై సీట్లకు ఒక్క సీటు తక్కువ రాదు అని చెప్పాడు. సో మేమేంటిదంటే ఈ ఎలక్షన్ నుంచి, ఎలక్షన్ ముందల నుంచి చాలా కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నాం. అన్ని విషయాలలో నన్ను నాకు సహాయంగా ఉన్నాడు. ఎలక్షన్లో కూడా అద్భుతంగా ఎన్జీపాడులో దగ్గర దగ్గర పదివేల ఓట్లు తీసుకొని వచ్చారు. మాకు బాగా మంచి ఈ మధ్యకాలంలో బ్రహ్మాండమైన అండర్స్టాండింగ్. ఆయన ఏదైనా కానీ ఫ్రీగా వచ్చి నన్ను అడిగేవాడు, నేను చేసి పెట్టేవాడిని. ఈ మధ్యకాలంలో ఆయనకి ఏం పని లేకపోయినా కానీ నా దగ్గర వచ్చి కూర్చొని ఏదో బాత్కానా కొట్టి వెళ్ళేవాడు. అంత మంచి సంబంధాలు ఈ మధ్యకాలంలో ఈ ఎలక్షన్ ముందు నుంచి బాగా ఏర్పడినాయి. సో నేను కూడా ఏంటిదంటే ఎలక్షన్లో ముప్పై వేలు రావటం, ఇక్కడ పదివేలు మెజార్టీ రావటం, నేను ఎంతో కంఫర్టబుల్గా ఉన్నాను. ఏంటిది వీరయ్య చౌదరి అంత ఇది ఉంది సార్, ఏమి ఇబ్బంది లేదని బాగా కంఫర్టబుల్ ఉన్న టైంలో ఇలాంటి సంఘటన జరగటం నాకు రాజకీయంగా వ్యక్తిగతంగా చాలా దురదృష్టం అని నేను భావిస్తూ ఉన్నాను. ఒకటి చెప్పాలంటే ఎలక్షన్ ముందరనే నా తన్ని సార్ నేను ఏదైనా మంచి ఎలక్షన్ అయిన తర్వాత చైర్మన్ ఏదైనా మంచి పోస్ట్కి ప్రయత్నిస్తాను, మీరు ఖచ్చితంగా నాకు సహకరించాలంటే ఎలక్షన్ ముందరనే చెప్పాను, ఖచ్చితంగా నువ్వు ఏది అడిగినా కానీ నేను సహకరిస్తాను పూర్తిగా. అప్పుడు ఎలక్షన్ తర్వాత వచ్చి పీడిసిసి బ్యాంక్ అయితే మొదటి మంచి లెటర్ రాసి, దాని తర్వాత నేను వీరైతే వెళ్ళి పార్టీ ఆఫీస్లో కూడా ఇతనికి పీడిసిసి బ్యాంక్ ఇవ్వమని నేను గట్టిగా చెప్పిన విషయం అందరికీ తెలుసు. అలాగనే కొంతమంది మిత్రులు ఇంటూరు నాగేశ్వరరావు గారు కూడా మాకు బాగా ఈసారి పని చేశాడు, మీరు కూడా సపోర్ట్ చేయమని నాకు తెలిసిన వాళ్ళకు కూడా గట్టిగా నేను చెప్పిన విషయం. ఒకటేంటిదంటే ఫ్యామిలీ ఎంతో అంటే వాళ్ళ నష్టం మనం తీర్చేది కాదు, అయినా కానీ దానికన్నా ఎక్కువ పార్టీ నష్టపోయిందని నేను ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే ఒక యువకుడు, గట్టి వ్యక్తి, రాజకీయంగా అన్ని హంగులు ఉన్న వ్యక్తి, ఈ పీడిసిసి బ్యాంకే కాకుండా ఇంకా లైఫ్లో చాలా ఎదిగేతాడనే అభిప్రాయంలో నేను కూడా ఉన్నా. సో అందుకని ఏంటిదంటే ఒక ఈ మధ్య కాలంలో కూడా పైన తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారు కానీ ఇతరులు కానీ కానీ ఇతన్ని కృషి బాగా గమనించారు. సో రాబోయే కాలంలో మంచి ఎదుగుదల ఉంటుందనే విషయంలో కూడా మేము అనేక సార్లు మాట్లాడుకున్నాం. సో సడన్గా ఇది జరగటం ఏంటంటే నేను ఈ ఎలక్షన్ తర్వాత ఇంకా నాగుల నాగులుప్పలపాడు గురించి ఇంకా మర్చిపోయినా. అంత మంచి నాయకత్వం ఉంది, బ్రహ్మాండంగా ఉంటుంది, రాబోయే ఎలక్షన్లు కూడా ఏమి ఇబ్బందులు ఉండవు, ఇలాంటి మెజార్టీ ఏదో ఒక వెయ్యి అటు ఇటు ఖచ్చితంగా వస్తుందని అనుకున్నాం. సో ఇప్పుడు ఇలాగ జరగటం నాకు వ్యక్తిగతంగా, పొలిటికల్గా, వ్యక్తిగతంగా పార్టీకి తీరని నష్టమని నేను భావిస్తూ ఉన్నాను. వాళ్ళ ఫ్యామిలీకి ఫ్యామిలీకి మిత్రులకి అందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వీరయ్య చౌదరి శాంతి, ఆయన ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ వీరయ్య చౌదరి గారి ఫ్యామిలీకి, ఆయన ఆయన క్యాడర్కి మేము అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.